ఆదిలాబాద్ నియోజకవర్గానికి సంబంధించి అధికార కాంగ్రెస్ పార్టీలో కొంత ఆగ్రహం వ్యక్తమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఏళ్లుగా ప్రతిపక్షంలో ఉండి కూడా పార్టీని అంటిపెట్టుకొని ఎన్నో ఇబ్బందులు, కష్ట నష్టాలకు ఓర్చుకొని మరి పనిచేసినటువంటి తమకు న్యాయం జరగడం లేదు అన్నటువంటి ఆవేదన, ఆక్రోశము కార్యకర్తలలో వ్యక్తమవుతున్నట్లుగా తెలుస్తుంది. దీనంతటికీ ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్కు సంబంధించినటువంటి నియామక ప్రక్రియనే ప్రధాన కారణంగా తెలుస్తుంది. చాలామంది ద్వితీయ శ్రేణి నాయకులు ఇటీవల జరుగుతున్నటువంటి అంతర్గత ప్రచారం పట్ల పెదవి విరుస్తున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎంపికకు సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కంది శ్రీనివాసరెడ్డి జైనథ్ మండలానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి పేరును తెరపైకి తీసుకొస్తున్నారని చెప్పి ఇదివరకే దాదాపుగా ఖరారు చేయడం జరిగిందనేటటువంటి ప్రచారం అధికార కాంగ్రెస్ పార్టీలో చాలా వివాదాలకు, అంటే అసంతృప్తికి కారణమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఏళ్లుగా, దశాబ్దాలుగా పార్టీని నమ్ముకొని పార్టీలో కష్టపడుతూ పనిచేస్తున్నటువంటి తమను తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత విస్మరించడం ఏమిటి? పార్టీ సీనియారిటీ ప్రకారంగా చూసినట్లయితే కొత్తవాడైనటువంటి కంది శ్రీనివాసరెడ్డి తమకు వస్తాయనుకొని ఆశించినటువంటి పదవుల విషయంలో ఆయన అడ్డుకట్టలు వేయడం ఏంటి అనేటటువంటి ప్రశ్న ఏ ఒక్క నలుగురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పాత కార్యకర్తలు కలిసినా కూడా ఈ యొక్క అంశం ప్రస్తావనకు వస్తున్నటువంటి సందర్భం. చూడాలి, జనహిత పాదయాత్ర సందర్భంగా ఈ యొక్క అంశం కూడా అక్కడ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇతర ప్రజాప్రతినిధుల ఎదుట ఈ యొక్క అంశం ఇక్కడి కార్యకర్తలు ప్రస్తావిస్తారా? అర్హతల్ని బట్టి తమకు దక్కాల్సినటువంటి పదవులు తాము పొందే క్రమంలో మార్గాన్ని సుగమం చేసుకుంటారా? లేక అధిష్టానం కూడా నియోజకవర్గ ఇన్ఛార్జి వైపే మొగ్గు చూపుతుందా అనేటటువంటిది కొంత ఆ పార్టీ అంతర్గతంగా చాలా ఆసక్తిగా మారినటువంటి పరిస్థితి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం JNN ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలను లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. జై హింద్.